Star nine న్యూస్కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
దాచేపల్లి నగర పంచాయతీ ప్రజలందరి తరపున ఇండిపెండెంట్ కౌన్సిలర్ షేక్ షరీఫ్ మాట్లాడుతూ గురజాల శాసన సభ్యులకు పల్నాడు జిల్లా పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయల వారికి విన్నపం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో టైఫాయిడ్ పరీక్షలు నిర్వహించే పరికరాలు, కెమికల్ కిట్స్ ఏర్పాటు చేయవలసిందిగా ప్రజలు కోరుతున్నారు. బయట ల్యాబ్లలో టైఫాయిడ్ పరీక్షలు నిర్వహించాలంటే వెయ్యి రూపాయల నుండి పన్నెండు వందల వరకు ఖర్చు అవుతుంది. పేద మధ్యతరగతి వర్గాల మీద ఆర్థిక భారం అవుతుంది. కావున సమస్య తీవ్రత దృష్ట్యా ప్రభుత్వంతో మాట్లాడి ఈ సమస్యను తీర్చవలసిందిగా మిక్కిలి ప్రార్థిస్తున్నాం. ఇట్లు దాచేపల్లి మండల ప్రజలు మరియు దాచేపల్లి నగర పంచాయతీ ఇండిపెండెంట్ కౌన్సిలర్ షేక్ షరీఫ్.
గురజాల నియోజకవర్గం శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి దాచేపల్లి మండల ప్రజలందరి తరఫున ఒక విన్నపం. ఈ మధ్యకాలంలో మరి వాతావరణ ప్రభావం దృష్ట్యా ప్రతి గ్రామంలో కూడా విష జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ జ్వరాలు విపరీతంగా ప్రతి ఇంటి ఇంటిని కూడా చుట్టుముట్టి ఇబ్బంది పెడతా ఉన్నాయి. కానీ దీని దరిమిలా మరి అర్బన్ పిహెచ్సిల్లో టైఫాయిడ్ టెస్టులు చేసుకోవటానికి ఉన్నవిలే కానీ కానీ కెమికల్ కిట్లు లేవంటున్నారు. అదేవిధంగా రూరల్ ప్రాథమిక కేంద్రాల్లో అసలుకి టైఫాయిడ్ పరీక్షలు నిర్వహించడానికే ఆ పరికరాలు లేవు అని చెప్పి అంటున్నారు. ఈ సమస్యని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే పేద మధ్యతరగతి వర్గాల వాళ్ళు మరి ఎక్కువగా నివసించే ఈ పల్లెటూర్లు, అర్బన్ ఏరియాల్లో మరి వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఆ పరికరాలని, టైఫాయిడ్కి సంబంధించిన పరికరాలని ఏర్పాటు చేయాలని చెప్పి అని కోరుకుంటున్నాం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మలేరియా, డెంగ్యూ అయితే ఉందిలే కానీ పరీక్షలు నిర్వహించడానికి, టైఫాయిడ్ పరీక్ష అనేది నిర్వహించడానికి పరికరాలు కానీ ఆ కెమికల్ కిట్స్ కానీ ఈ పల్నాడు ప్రాంతంలో లేవని చెప్పి అని చెప్తా ఉన్నారు. ఈ సమస్య తీవ్రతను దృష్టిలో పెట్టుకొని మీరు రాష్ట్ర ఆరోగ్య శాఖ వారితో మాట్లాడి ఈ పరికరాలని, ఈ కెమికల్ కిట్స్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే బయట ల్యాబుల్లో టైఫాయిడ్ పరీక్ష నిర్వహించాలంటే కనీసం ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది, వెయ్యి నుంచి పన్నెండు వందలు ఖర్చు అవుతుంది. మరి పేద మధ్య తరగతి వర్గాలు ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురికి వస్తున్నాయి కాబట్టి ఈ ఆర్థిక భారాన్ని తట్టుకోలేకపోతున్నారు. దయచేసి మీరు ఈ ప్రజలందరి పట్ల దయ ఉంచి మీరు ఈ పరికరాలని, అదేవిధంగా కెమికల్ కిట్స్ని ఏర్పాటు చేయాలని చెప్పని దాచేపల్లి మండల అర్బన్ ప్రజల తరఫున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.